లంజాకుడు ఆగు, కుదరదు ఆగు. లంజాకుడు
తీస్తారు కదా ఇప్పుడు వరకు.
దమ్మున్నవాడైతే, నీతి నిజాయితీ గలవాడైతే, విలువ తెలిసినాడు ఎవడు కూడా చేయి చేసుకోడు సర్పంచ్.
తోటి నెంబర్ అయ్యి ఉండి ఆపడం మానేసి ఫస్ట్ నుంచి ఆడవాళ్ళ నాని, వరప్రసాద్, 11వ వార్డు నెంబర్ నాగమణి భర్త ఇద్దరు మమ్మల్ని టార్గెట్ చేసి నా భర్తని నన్ను ఇబ్బంది పెట్టి మా ఇద్దరిని కొట్టేశారు.
బిల్స్ పెడితే బిల్స్ ఆపడేతం వెళ్ళి కర్మనారాయణ ఇంటికాడ కూర్చుని ఆ బిల్స్ ఏమైనా సరే పెడతాను గీరలేదు అయ్యి అని ఇష్టమైనట్టు చేశారు. నేను ఎవడైనా నీట్గా చెప్తే అటువంటి వాళ్ళు తయారవరు. వాళ్ళు అలా దుర్మార్గం తయారవడానికి సపోర్ట్ చేస్తున్నారు.
ఉండి గ్రామం, ఉండి పంచాయతీ, ఉండి సర్పంచ్ని నేను, మహిళా ఎస్సీ సర్పంచ్ని. నేను బోర్డు ఎక్కి వచ్చిన కాడి నుంచి 4 సంవత్సరాల నుంచి చెప్తున్నాను నేను. ఎవరైతే, నేను మహిళా సర్పంచ్ని, నాతో పాటుగా చాలా వరకు మహిళా నెంబర్లే ఉన్నారు. నేను వచ్చిన కాడి నుంచి చెప్తున్నాను. ఈవోకి ఇప్పటికే ఇద్దరు ఇన్ఛార్జీలతో చేశాను. ఇప్పుడు పర్మనెంట్ ఈవో గారు వచ్చారు, అనిల్ కుమార్, అనిల్ గారు. మరి ఆయన వచ్చిన తర్వాత కూడా చెప్పాను నేను, ఎవరు నెంబర్ అయితే వాళ్ళే రండి, రమ్మనండి, భర్తలు రానివద్దు, భర్తలు వచ్చి నా మీద గొడవ చేసి ప్రతిసారి దాడి చేస్తున్నారు అని చెప్పాను. ఆయన ఇప్పుడు వచ్చిన కొత్త ఈవోకి గుమస్తా కూడా చెప్పా, ఎవరి నెంబర్ అయితే వాళ్ళే వచ్చి మాట్లాడాలి, నేను లేడీ సర్పంచ్నే కదా, వాళ్ళ సమస్యలు ఉంటే నాకు చెప్పండి అని కూడా చెప్పాను. నా మాట కూడా వాళ్ళు లెక్క చేయకుండా, ఇది భర్తలు, వార్డు నెంబర్లు, లేడీ వార్డు నెంబర్లు వాళ్ళ భర్తలు వచ్చి నా మీద దాడి చేయటం. అది ఇప్పుడు 11వ వార్డు నెంబరు ఈ రోజు కాగిత విద్యు వచ్చి ఆడబల్ల నాని ఇద్దరు, ఆయన ఏంటి, ఎవరి నెంబర్ అయితే వాళ్ళే రావాలని చెప్పాను. ఇప్పుడు 11వ వార్డు నెంబరు కాగిత నాగమణి వాళ్ళ భర్త కూడా వచ్చి ఎప్పుడు చూసినా ప్రతి మీటింగ్ కి ఆ కాగిత విజయే వచ్చి విధ్వంసం చేసేస్తాడు. పంచాయతీని క్రమంగా నడవనివ్వడు. ఆ తోట విద్యు 11వ వార్డు నెంబరు నాగమణి భర్త ప్రతిసారి ప్రతిసారి గొడవే, ప్రతిసారి మా మీద గొడవే. ఈసారి మరి ఏం పెట్టుకుని వచ్చాడో తెలియదు కానీ మనసులో నేను చెప్తున్నాను, ఎవరు ఇలాగే విషయాలు అవుతున్నాయని భర్తలు రావద్దమ్మా, వార్డు నెంబర్లు ఎవరైతే వాళ్ళే రానండి అని చెప్తున్నాను. అలా నేను మహిళా సర్పంచ్ కూడా అని చూడకుండా నువ్వు మాట్లాడకు, నువ్వు మీ ఆవిడతో మాట్లాడిచ్చు, నువ్వు ఇవి నెంబరు కాదు, ఎవరి నెంబర్ అయితే వాళ్ళే రావాలని నేను అడిగితే నువ్వెవరు నాకు చెప్పడానికి అని నా మీదకి వచ్చి జుట్టు పట్టుకుని మీద మీద తోసి పడేసాడు. తోసి పడేసి నన్ను కొట్టాడు. ఇదిగో చూడండి, అదేంటి, నా భార్య, నా భర్త కూడా వార్డు నెంబరే, 17వ వార్డు నెంబరు. నా భర్త అదేంటి నా భార్యను కొడితే నువ్వెవడు అని అతను అడ్డొచ్చినందుకు ఆడపల్ల వడపల్ల వరప్రసాద్, కాగిత విజు ఇద్దరు కలిపి నా మీద, నా భర్త మీద దాడి చేశారు. సరే సెక్రటరీ గారు గుమ్మస్తా గారు వచ్చి ఆపుతుంటే వాళ్ళని కూడా తోసేసి మమ్మల్ని ఇద్దరిని ఇదిగోండి కొట్టారు. ఎలా కొట్టారు. ఒక ఎస్సీ సర్పంచ్ నుండి నన్ను ఎంత అవమానం పడుతున్నారు. నేను ఎప్పుడు పేషెంట్ అయిన తర్వాత కూడా నాకు ఎవరు ఒక రూపాయి కూడా ఇవ్వాల. నా ఆస్తులు తాకట్టుకుని నేను ప్రజలకి మంచి చేయాలని మేము వచ్చినందుకు ప్రతిసారి నన్ను అవమానించి మాట్లాడటమే. ఎందుకని నేను ఎస్సీ సర్పంచ్నేనా? అసలు నా మీద చేయి చేసుకోవాల్సిన అవసరం ఏంటి? అతను బోర్డు నెంబర్ కూడా కాదు. బోర్డు నెంబర్ కాకుండా నా మీదకి వచ్చి బయట బోర్డు మీటింగ్ జరుగుతుంటే వచ్చి నన్ను కొట్టడం ఏంటి? నన్ను ఎందుకు కొట్టాలి? నన్ను ఎందుకు కొట్టాలంటున్నాను? బయట రావడం ఏంటి బోర్డు మీటింగ్ లోకి? బోర్డు నెంబర్లు అయితే వస్తారు, మా అడుగుతారు. అన్ను కావాలని నన్ను ఇలా టార్గెట్ నన్ను కొట్టారు. ఎప్పటి నుంచో ఆడపల్ల నాని, వాడపల్ల వరప్రసాద్, ఆ కాగిత విజయ్ ఎప్పటి నుంచో నన్ను టార్గెట్ చేసి ఈ రోజు మహిళా సర్పంచ్ నన్ను ఇలా అవమానించారు. ఓ ఎస్సీ సర్పంచ్ అటు అడ్డంగా వచ్చినందుకు నా భర్తను కూడా, నా భర్తపై కూడా దాడి చేశారు. నాకు సరైన న్యాయం చేయాలి మీరు. మీడియా మిత్రులు కానీ ఎవరికైనా నేను చెప్తున్నాను, అధికారులు కూడా తప్పకుండా నాకు చేయాలి, నాకు న్యాయం చేయాలి. నాకు చాలా అవమానం జరిగింది. నా ఎస్సీ సర్పంచ్ అని కాదు, అంటే లేడీ సర్పంచ్లు ఇంతవరకు నలుగురు ముగ్గురు చేశారు. ఎవరికి లేనిది నన్ను ఎందుకు అవమానించాలి? నన్ను ఎందుకు ఇంత టార్గెట్ చేయాలి? అంటే నేను బడుగు బలహీన ఎస్సీ కులాల నుంచి వచ్చానా? ఎందుకని? అతను ఏమో గౌడస్, నా మీద ఎందుకు చేసుకోవాలి చెయ్యి?